ఇక ఐటీఆర్ రూల్స్లో మార్పులు వచ్చే బడ్జెట్లో ప్రతిపాదించనున్న ఆర్థిక మంత్రి. ఇక ఆదాయ పన్ను ఫైలింగు నిబంధనలను సరళాంతరం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. పెరుగుతున్న వివాదాలను తగ్గించేందుకు వీలుగా పన్ను దాఖలా నిబంధనలను మార్చాలని ఆర్థిక శాఖ నిర్ణయించింది. ఈ మేరకు వచ్చే బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రతిపాదన చేయనున్నారు. 1961 ఆదాయ పన్ను చట్టంలో చేయాల్సిన మార్పులను ఫైనల్ చేశారు. దీనిపై ప్రజల నుంచి అభిప్రాయాలను జనవరి రెండో వారంలో కోరే అవకాశం ఉందని సంబంధిత అధికారి ఒకరు తెలిపారు. ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత దీనిపై తుది నిర్ణయం తీసుకుంటారు. ఇక ఫిబ్రవరి బడ్జెట్లో చట్ట సవరణపై ప్రతిపాదనలు పెట్టనున్నారు. ప్రధానంగా సూత్రాలు, పట్టికలను ఉపయోగించటం, భాషను సరళీకృతం చేయటం, సమాచారాన్ని హేతుబద్ధించటం వంటివి ఈ మార్పుల్లో ఉంటాయని అధికారి వివరించారు. పన్ను రేట్ల తగ్గింపు, విధానపరమైన నిర్ణయాలు ఇందులో ఉండవు. ఇక పన్ను చెల్లింపుల్లో బ్యూరోక్రాటిక్ భారాన్ని తగ్గించడం ప్రధానంగా ఉంటుంది. పన్ను చట్టాలను ఆధునీకరించడానికి ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుంది. 2023 మార్చి నాటికి పన్ను వివాదాలు దశాబ్దంలో 10.5 లక్షల కోట్లకు పెరిగాయి. గత సంవత్సరం జులైలోనే పన్ను చట్టాలను సరళీకరణ చేసే ప్రక్రియ ప్రారంభమైందని, 6 నెలల్లో దీనిని పూర్తి చేస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఆదాయ పన్ను దాఖలలో ప్రభుత్వం చేయనున్న కొన్ని సవరణలు ఇలా ఉండనున్నాయి. సంక్లిష్టంగా ఉన్న ఆదాయ పన్ను స్ట్రక్చర్స్ను ఫార్ములాతో భర్తీ చేయటం, అసెస్మెంట్ సంవత్సరం, ఆర్థిక సంవత్సరం ఇలా ప్రస్తుతం ఉన్న పద్ధతిని పన్ను సంవత్సరానికి ఒకే నిర్వచనం ఇవ్వటం, పన్ను చెల్లింపుదారులు సులభంగా అర్థం చేసుకోవటానికి వీలుగా ఒకే తీరుగా పట్టిక, పన్ను చెల్లింపుదారులు తమ పన్ను రిటర్నులతో సమర్పించాల్సిన అదనపు ఫారముల సంఖ్య తగ్గించటం, వాటిని ఆన్లైన్లో అందుబాటులో ఉంచటం. ఇక 2024 ఆర్థిక సంవత్సరంలో దేశంలో వినియోగం తగ్గడంతో ఆర్థిక వృద్ధి రేటుపై ప్రతికూల ప్రభావం చూపింది. రెండో త్రైమాసికంలో అంచనా కంటే జీడిపి వృద్ధి నెమ్మదించింది. మొత్తం ఆర్థిక సంవత్సరంలోనూ జీడిపి వృద్ధి అంచనాలను అందుకునే పరిస్థితి లేదు. దీంతో అంచనాలను 6.4%కి పరిమితం చేయాల్సి వచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకునే సిఐఐ లాంటి సంస్థలు వ్యక్తుల ఆదాయ పన్ను మినహాయింపును గణనీయంగా పెంచాలని కోరుతున్నారు. వ్యక్తిగత ఆదాయ పన్నును 20 లక్షల వరకు మినహాయించాలని బడ్జెట్కు ముందు సంప్రదింపుల సందర్భంగా సిఐఐ ప్రతినిధుల ఆర్థిక మంత్రిని కోరారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే వచ్చే బడ్జెట్లో ఆర్థిక మంత్రి వ్యక్తిగత ఆదాయ పన్నును సరళీకరించే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ప్రైవేటు పెట్టుబడులను పెంచడంతో పాటు వినియోగాన్ని పెంచడం ద్వారా డిమాండ్ను పెంచడం దీని ముఖ్య ఉద్దేశం. తక్కువ ఆదాయ వర్గాల వారికి ఆదాయ పన్ను విషయంలో ఊరట లభించడం ఖాయంగా ఉంది. దీంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పన్ను మినహాయింపు పరిధిని పెంచే అవకాశం అయితే ఉంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఆదాయ పన్ను వివాదాల్లో 30 లక్షల కోట్లకు పైగా చిక్కుకున్నాయి. వీటిని ఆదాయ పన్ను కమిషనర్ క్లియర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ విధానాలను పరిష్కరించేందుకు ప్రత్యామ్నాయాలను పరిశీలించాల్సి ఉంటుంది. వీటిలో ప్రధానంగా అడ్వాన్స్ ప్రైజింగ్ అగ్రిమెంట్స్ వివాదాల్లో ఉన్న వారికి సురక్షితమైన మార్గాన్ని చూపించాల్సి ఉంది. వీటిని పరిష్కరించడంతో పాటు వచ్చే బడ్జెట్లో తప్పనిసరిగా మధ్యతరగతి వారికి ఆదాయ పన్ను విషయంలో ఊరట కల్పించాల్సిన అవసరమైతే ఉందని ఆర్థిక నిపుణులు నొక్కి చెబుతున్నారు. ఇలా చేయడం ద్వారానే దేశంలో వినియోగ డిమాండ్ను పెంచగలమని వీరు సూచిస్తున్నారు. ఇక వచ్చే బడ్జెట్లో ఇన్సూరెన్స్ రంగాలకు కూడా కొన్ని ప్రోత్సాహాలను కోరుతుంది. ఆరోగ్య బీమా అందరికీ అందుబాటులోకి వచ్చేందుకు తగిన చర్యలు బడ్జెట్లో ప్రతిపాదనలు ఉండాలని కోరుతుంది. ప్రధానంగా ప్రీమియంపై జీఎస్టీ తగ్గించాలని ఇన్సూరెన్స్ రంగం గట్టిగా కోరుతుంది. సెక్షన్ 80D కింద మినహాయింపుల విషయంలోనూ కొన్ని సవరణలు చేయాలని ఇన్సూరెన్స్ రంగం కోరుతుంది. వైద్య ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కొనడానికి హెల్త్ రెగ్యులేటర్ను తీసుకురావాలని కూడా ఈ రంగం కోరుతుంది. పన్ను మినహాయింపులు ఇన్సూరెన్స్ కవరేజీని పెంచేందుకు దోహదం పడతాయని పరిశ్రమ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. మరింత మంది ఇన్సూరెన్స్ కవరేజీలకు వచ్చేందుకు ఇది ఉపయోగపడుతుందని కోరుతుంది. సెక్షన్ 80D కింద హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్న వారికి 50,000 రూపాయలు, సీనియర్ సిటిజన్స్కు 1,00,000 రూపాయల వరకు మినహాయింపు ఇవ్వాలని పరిశ్రమ కోరుతుంది. హెల్త్ సేవింగ్స్ అకౌంట్కు కాంట్రిబ్యూట్ చేసే వారికి కూడా పన్ను మినహాయింపులు ఇవ్వాలని, దీనివల్ల పెరుగుతున్న ఆరోగ్య సంరక్షణ ఖర్చులను నిర్వహించుకోవడంలో సహాయపడుతుందని సూచించారు.